ఈ టెంపుల్కి మీరు ఎవరైనా విరాళాలు అందివ్వాలనుకుంటే మన సీతంపేట గ్రామ పంచాయతీ పెద్దలు ఉంటారు కదా, మీకు తోచినంత సహాయం అయితే చేయండి ఈ టెంపుల్కి.
ట్రైన్ అయితే వెళ్తుంది. సెకండ్ ప్లేస్ కాడ కూడా prasadam ఇవ్వడం అయితే జరిగిపోయింది. ఇప్పుడు థర్డ్ ప్లేస్ కాడికి వెళ్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారు కదా? ప్రసాదాలు ఇవ్వడానికి నేనైతే కొత్తగూడెం వెళ్తున్నా. నాన్న వాళ్ళ ఫ్రెండ్స్కి ప్లస్ వాళ్ళ పోలీస్కి ఉన్నారు కదా డ్రైవర్లు, వాళ్ళకి ఇవ్వడానికి అయితే వెళ్తున్నా. ఆల్రెడీ మీకు తమ్ముడు చూడగానే అర్థమైందని అనుకుంటున్నా. నిన్న నైటే వచ్చి హైదరాబాద్ నుంచి చిన్న పని మీద అయితే హైదరాబాద్ వెళ్ళాను నేను. ఏ రోజు గురువారం అయితే వెళ్ళా, నిన్న సాటర్డే కదా, నిన్న నైట్ 10ంటికి అయితే వచ్చా. డాడీ వాళ్ళు శుక్రవారం వచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం 3ంటికి డాడీ వాళ్ళ ఇంటికాడ అయితే రీచ్ అయ్యారు. ఇంటికి వచ్చి అదే రోజు సాయంత్రం 4ంటికి అయితే వాళ్ళు భద్రాచలం వెళ్ళి మార్నింగ్ అయితే వచ్చేసారు. మళ్ళీ భద్రాచలం వచ్చి, అందుకని ప్రతి సంవత్సరం మేము మాల తీసి వచ్చిన తర్వాత భద్రాచలం అయితే పక్కా వెళ్తాం.
ప్రస్తుతం నేనైతే మా ఊరి ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర అయితే ఉన్నా. ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ముత్యాలమ్మ టెంపుల్. ఈ టెంపుల్ విగ్రహం కనిపిస్తుంది కదా, ఇదంతా సెటప్ తాటాకులతో పందిరితో ఉంది కదా. ఈ టెంపుల్ వచ్చేసి ఈడైతే ఉండేది, కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఉండేది. నా ఇల్లు చూపిస్తుంది, ఇది ఎంత కన్స్ట్రక్షన్లో ఉంది కదా, ఇక్కడైతే ఉండేది. మా ఊరి బోర్డు కనిపిస్తుంది కదా, గ్రామ పంచాయతీ సీతంపేట బంజారా, మాది సూర్యానగర్ మండలం కిందకైతే వస్తుంది. ఇక్కడ టెంపుల్ ఉండేది. గత నవంబర్ అక్టోబర్లో గాలి వానకి టెంపుల్ అయితే కూలిపోయింది. ఇలా ఉన్న టెంపుల్ ఇలా ముందుకైతే పడిపోయింది. అయితే దీనికి మళ్ళీ టెంపుల్ కొత్తగా కట్టి విగ్రహ ప్రతిష్ఠ అయితే మళ్ళీ చేశారు. అంతలోకే అమ్మవారిని పూజలు వేసి ఈడైతే కూర్చోబెట్టారు. ఈ టెంపుల్కి మీరు ఎవరైనా విరాళాలు అందివ్వాలనుకుంటే మన సీతంపేట గ్రామ పంచాయతీ పెద్దలు ఉంటారు కదా, మీకు తోచినంత సహాయం అయితే చేయండి ఈ టెంపుల్కి. ప్రస్తుతానికైతే పిల్లర్ల వరకు అయితే టెంపుల్ కట్టడం అయితే జరిగింది. పైన స్లాబ్ వేసేసి కింద ఒక 3 ఫీట్స్ వరకు గోడ ఉంటుంది, మళ్ళీ చుట్టూ జాలి అయితే ఉంటుంది. ఈ మొత్తము కంప్లీట్ అయిన తర్వాత కూడా చూపిస్తా, జాతర కూడా జరిగిద్ది, ఆ వీడియో కూడా తీసైతే పెడతా. అమ్మవారి విగ్రహం అయితే ఈడైతే ఉంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం డాడీ వాళ్ళు మాల తీసి వచ్చిన తర్వాత భద్రాచలం వెళ్తాం కదా. మేము shabarimala వెళ్ళి వచ్చిన తర్వాత కూడా భద్రాచలం వెళ్తాము. తిరుపతి వెళ్ళినా కూడా మేము పక్కా అయితే భద్రాచలం వెళ్తాము. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ చేసుకొని ప్రసాదాలు అయితే అందిస్తాం కదా. అందుకని ఇప్పుడు కూడా నేను ప్రసాదాలు ఇవ్వడానికి కొత్తగూడెం అయితే వెళ్తున్నాను నాన్న వాళ్ళ ఫ్రెండ్స్కి. నేను నాన్న వాళ్ళు ఫ్రైడే వచ్చారని చెప్పిన కదా, నేనైతే నిన్న ఈవినింగ్ స్టార్ట్ అయిన హైదరాబాద్ నుంచి 3 o'clockకి, నైట్ వచ్చేసరికి 10:30 అయింది. ప్రస్తుతం నేను మన ఊరు బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నా. ఈ బ్రిడ్జ్ కూడా గత 3 years back వానకి వరదకి అయితే కూలిపోయింది, కొత్తగా అయితే కట్టారు. నేను చాలాసార్లు చూపించాను మన వీడియోలో, కనిపిస్తుంది కదా ఇది బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్. పాత బ్రిడ్జ్ వచ్చేసి రైట్ సైడ్ ఉండేది, కూలిపోయింది. ఇప్పుడు ఈ ఒక సంచి కనిపిస్తుంది కదా, ఇది నాన్న పూజ ఇన్ని రోజులు చేసిన పూజ చిన్న చిన్న వస్తువులన్నీ గోదావరిలోనే అంటే ఇలా చెరువులో నదుల్లో వేయాలి కాబట్టి ఈ కవర్ కూడా నేనైతే ఈ చెరువులో ఈ నదిలో అయితే వేసేస్తాను.
నేనైతే ఈ ప్రసాదాలు అన్నీ ఉన్నాయి కదా, నాన్న తిన్నాయి, ఎటు ఎక్కడంటే అక్కడ పడేయకూడదు, పడేసి ఇలా గోదావరిలో చెరువులో వాగులలో పడేయాలి. ఇదైతే పడేస్తున్నా. నేను అంత దూరం ఎందుకు పడేసానంటే వాటర్ వచ్చేసి అవతలు ఉన్నాయి. ఇక్కడ మన పాత బ్రిడ్జ్ ఉంది కదా, చూపిస్తాను.
కనిపిస్తుందా? ఇదే వచ్చేసి పాత బ్రిడ్జి, మొత్తం కూలిపోయింది గత 3 ఇయర్స్ బ్యాక్ వర్షానికి. అప్పుడైతే మేము ఈ చెరువులో నుంచి నడుచుకుంటూ వెళ్ళడం, లేకపోతే ఇలా కింద నుంచి నడుచుకోవడం వెళ్ళడం అయితే జరిగింది. ఇది ఎలా కూలిపోయిందంటే ఈ బ్రిడ్జ్ కట్టేటప్పుడు చిన్న హోల్ చేశారు, దానివల్ల ఇదంతా కుంగిపోయి బ్రిడ్జ్ అంతా కూలిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే కొత్తగూడెం స్టార్ట్ అయిపోదాం.
Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు traveller పండు రాథోడ్. ప్రస్తుతానికి అయితే తమిళ ఫొటోస్ అయితే ఇక్కడే దిగాము, వేపలగడ్డ దగ్గర. అంటే లొకేషన్ బాగుంటుందని చెప్పి 4 ఫోటోలు అయితే దిగినాం తమిళకి సంబంధించింది. ఇప్పుడు కరెక్ట్గా నేను వేపలగడ్డ ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నా. కింద నుంచి ట్రైన్ అయితే పోతుంది, మీకు చూపిస్తాను. కనిపిస్తుందా ఫ్రెండ్స్? అది ట్రైన్ అయితే వెళ్తుంది. ఈ వేపలగడ్డ ఫ్లైఓవర్ కరెక్ట్ ఫ్లైఓవర్ పైన అయితే ఉన్నాం, ట్రైన్ పోతుంది. అదంతా కోల్ ట్రైన్, ఇంకా ప్యాసింజర్ ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వలే. కరెక్ట్గా మన కింద అయితే ఉంది, మనం కరెక్ట్ బ్రిడ్జి పైన అయితే ఉన్నాం. అదిగో పోతుంది, కనిపించిందా? ట్రైన్ అయితే వెళ్తుంది. మనమైతే ఫస్ట్ prasadam ఇవ్వడానికి ఒక ఇల్లు అయితే దగ్గరలో అయితే ఉన్నాము. బృందావనం కాలనీ దగ్గర అయితే ఒక prasadam అయితే ఇవ్వాలి. ప్రస్తుతానికి ఇది కూడా కొత్త బ్రిడ్జి. మన ఈ భద్రాచలం టు ఖమ్మం పెద్ద హైవే అయింది కాబట్టి 4 లైన్ ఇది. ఇది చాలా పెద్ద డేంజర్ టర్నింగ్ ఇది. గత 2 డేస్ బ్యాకే ఇక్కడ ఒక లారీ అయితే పడిపోయింది. 1 మంత్కో 2 మంత్స్కో ప్రతి ఒక్క లారీలు ఇక్కడైతే పడతానే ఉంటాయి. కొంచెం వెళ్ళేటోళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఇక్కడైతే మొన్న రీసెంట్లీ 1 మంత్ బ్యాకే జామా లోడ్ పడిపోయింది. మళ్ళీ 2 డేస్ బ్యాక్ వచ్చేసేమో బూడిద లారీ ఉంటుంది కదా, ఆ లారీ కూడా పడిపోయిందంట. ఈ ఏరియా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇది డిసెంబర్ మంత్, మళ్ళీ జనవరి మంత్, కొంచెం చూసి అయితే డ్రైవింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఫస్ట్ prasadam ఇచ్చే ప్లేస్ అయితే వచ్చేసింది. ఇచ్చి వచ్చిన తర్వాత చెప్తా ఫ్రెండ్స్. ఫస్ట్ prasadam అయితే ఇచ్చేసాను నెక్స్ట్ మళ్ళీ విద్యానగర్ కాలనీ రెండు ఇల్లులు, వాళ్ళకు కూడా prasadam ఇచ్చేయాలి. ప్లస్ ఇప్పుడు ఒక ఇల్లు ఇచ్చాం తెలుసా, వాళ్ళ ఆఫీస్ ఉంది మన విద్యానగర్ కాలనీలో. ఆ ఆఫీస్ లో కూడా prasadam అయితే ఇవ్వాలి మేడం వాళ్ళకి. ఫస్ట్ ఆడికి వెళ్దాం, ఆఫీస్ కాడికి వెళ్ళి ఆ prasadam ఇచ్చేసిన తర్వాత వేరే ప్లేస్ అయితే వెళ్దాం.
సెకండ్ ప్లేస్ కాడికి అయితే వచ్చేసి ఆ prasadam ఇవ్వడానికి ayyappa swamy ప్రసాదము. మొత్తం 4 ప్లేసులలో మనం prasadam అయితే ఇవ్వాలి. ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ప్లేస్ విద్యానగర్ కాలనీ. ఇది అయిన తర్వాత మళ్ళీ థర్డ్ ప్లేస్ ఒకటి ఉంది, మళ్ళీ ఫోర్త్ ప్లేస్ కూడా ఒకటి ఉంది. ఇప్పుడు సెకండ్ ప్లేస్ కాడికి అయితే వెళ్ళి prasadam ఇచ్చేసి అయితే వద్దాం.
సెకండ్ ప్లేస్ కాడ కూడా prasadam ఇవ్వడం అయితే జరిగిపోయింది. ఇప్పుడు థర్డ్ ప్లేస్ కాడికి వెళ్దాం. 4 ప్లేసులలో అయితే prasadam అయితే ఇచ్చేసా. ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ముందు నుంచి ఎండ వస్తుంది, డైరెక్ట్ కంటికి అయితే తగులుతుంది ఎండ. ఇప్పుడే మళ్ళీ విద్యానగర్ కాలనీ క్రాస్ అవుతున్నా. కరెక్ట్ ఎక్కడ ఉన్నా అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నా, విద్యానగర్ కాలనీ. మనకి జనవరి 1 అయితే వస్తుంది. వాళ్ళ డేట్ కరెక్ట్గా 29, 30, 31 ధూమ్ధామ్ ఎంజాయ్ అయితే ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ నా కొత్త సంవత్సరం అయితే వస్తుంది. 31 రోజు మన ఫ్రెండ్స్ అందరూ కొంచెం జాగ్రత్తగా అయితే 31 అయితే సెలబ్రేట్ చేసుకోండి. ప్లస్ కొత్త సంవత్సరం వస్తుంది కదా, కొత్త కొత్త ప్లానింగ్స్ అయితే ఇంప్లిమెంట్ అయితే చేసుకోండి. ఇన్ని రోజులు అయ్యింది ఏదో అయిపోయింది, కొత్త సంవత్సరం వస్తుంది. 2025, 2024 అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఏం అవుదాం అనుకునే దాని మీద ఫోకస్ చేయండి, తప్పకుండా మీరైతే సక్సెస్ అయితే అవుతారు.
మళ్ళీ ఇంకో మాట, తప్పకుండా మన ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు చేయాలనుకునే పని తప్పకుండా చేస్తే అది పక్కా అయితే సక్సెస్ అవుతుంది. ఇన్ని రోజులు అయిన వర్క్లన్నీ ఏదో కొన్ని కొన్ని మంచి జరిగినాయి, కొన్ని కొన్ని చెడు జరిగినాయి. వాటిని వదిలేసి ఇన్ని రోజులు ఏదో గడిచిపోయినాయి కదా, నెక్స్ట్ వచ్చే రోజులు కూడా అలాగే గడిచిపోతాయి చూద్దాంలే అని అనుకోకండి. చేసే పని కరెక్ట్గా చేస్తే అన్నీ మనకి మంచిగా జరుగుతాయి. తప్పకుండా మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కొంచెం షార్ట్ వీడియో లెక్క వస్తుంది ఫ్రెండ్స్, కంటిన్యూగా అయితే చూడండి. ప్లస్ కామెంట్ కూడా పక్కా చేయండి, ఎందుకంటే మీరు చేసే కామెంట్, మీరు చేసే లైక్ వల్లే కొంచెం నా వీడియో నలుగురికి బూస్ట్ అవుతుంది, అంటే నలుగురికి షేర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, stay tune, bye.